ఒక వ్యక్తి తనకు దొరికిన ఒక రాయిని బంగారం అనుకొని ఏళ్ల తరబడి దాచిపెట్టుకున్నాడు. ఆస్ట్రేలియాలోని డేవిడ్ హోల్ అనే వ్యక్తికి 2015 సంవత్సరంలో ఒక ఎర్రటి బరువైన రాయి దొరికింది. దాన్ని చూసి దాని లోపల ఖచ్చితంగా బంగారం ఉందనుకొని దాన్ని సుత్తెతో పగలగొట్టడానికి చూశాడు. డ్రిల్ మిషన్తో పగలగొట్టడానికి చూశాడు. చివరికి యాసిడ్ కూడా పోసి చూశాడు. ఆశ్చర్యం ఏంటంటే ఇన్ని చేసినా కూడా ఆ రాయి మీద ఒక చిన్న గీత కూడా పడలేదు. ఇంకా లాభం లేదని విసిగెత్తిపోయిన డేవిడ్ కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రాయిని తీసుకొని మెల్బర్న్ మ్యూజియంలోకి వెళ్ళాడు. అక్కడున్న శాస్త్రవేత్తలకి దాన్ని చూపించాడు. వాళ్ళు దానిపైన పరిశోధనలు చేసి ఆశ్చర్యపోయారు. అది బంగారం కాదని, దానికంటే ఎన్నో రేట్లు విలువైన ఒక మీటియోరైట్, అంటే ఒక ఉల్క. అది 460 కోట్ల ఏళ్ల నాటి రాయని, మన భూమి పుట్టక ముందే అది అంతరిక్షంలో ప్రయాణించి మన భూమిపైన పడిందని కనుగొన్నారు. అందుకే మనకు దొరికే ప్రతిదీ మెరవకపోవచ్చు, కానీ దాని విలువ కూడా మనం ఊహించకపోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Thank you.